సొంత ఇల్లు వ్యక్తి ఆత్మగౌరవానికి గుర్తు అని ప్రకాశం జిల్లా కలెక్టర్ పి రాజాబాబు అన్నారు. ఒంగోలు నగరంలోని కేశవరాజుకుంటలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకం కింద నిర్మించిన గృహాలకు బుధవారం నిర్వహించిన గృహప్రవేశం, నూతన గృహాలకు భూమి పూజ కార్యక్రమంలో ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో జిల్లా కలెక్టర్ రాజాబాబు మాట్లాడుతూ S C S T B C promoting tribes గృహ నిర్మాణం కోసం ప్రభుత్వం అదనంగా ఆర్థిక సహాయం అందజేస్తుందని, ప్రస్తుతం నూతన గృహ పథకం అందుబాటులోకి వచ్చిందని, దీనిని కూడా ఉపయోగించుకోవాలి అని అన్నారు. ఈ పథకాల కింద జిల్లాలో పదకొండు వేల గృహాలకు అర్హత ఉందన్నారు. ఈ పథకాల కింద యాభై ఆరు కోట్ల రూపాయల నిధులు అందుబాటులో ఉన్నాయని ఆయన తెలిపారు. ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మాట్లాడుతూ గతంలో ఒంగోలులో మూడు వేల ఏడు వందల మందికి గృహాలు కేటాయించామని, అలాగే టిడ్కో కింద నాలుగు వేల మందికి గృహాలు మంజూరు చేయడం జరిగిందన్నారు. ఈ గృహాలు ఎనభై శాతం పూర్తయ్యాయని, త్వరలో వీటిని లబ్ధిదారులకు అందజేస్తున్నామని ఆయన తెలిపారు.
అన్నా వెంకట్రావు అన్న, వెనక్కి వెనక్కి వెంకట్రావు, ఆ తాళం కూడా ముక్కలు పెట్టు. అటు అన్నీ ఒకే మా వెనక రండి. ఏ అంతే సార్ అన్న.
ఉంచాల్సిందిగా కోరుతున్నాను. అందరూ కూర్చోండి. మనకి మూడు లక్షల గృహాలు పూర్తిగా అవ్వడం జరిగింది గృహ నిర్మాణ సంస్థ ద్వారా. ఈ గృహాలకు సంబంధించి మనకి రాయచోటిలో అన్నమయ్య జిల్లాలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అక్కడ గృహ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు.
అందరం కలిసి ఇక్కడ ప్రారంభించడం నిజంగా చాలా సంతోషం. ఇల్లు లేని వారికి పక్కా గృహాలు ఇవ్వటం అనేది ఏదైతే ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం తరఫున నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలన్నీ కూడా నెరవేర్చే విధంగానే ఈరోజు కూటమి వాతావరణం ప్రతి ఒక్క అర్బన్ ఏరియా నుంచి కూడా ప్రభుత్వం రెండున్నర లక్ష అలాగే గ్రామాల్లో రెండు లక్షల ఎనభై తొమ్మిది వేలు మనకి ఇస్తూ ఈరోజు మనం డబుల్ బెడ్రూమ్ ఇల్లు నిర్మించుకునే విధంగా మనకి సహకరిస్తున్నారు. గతంలో మనం చూసాం, గత ప్రభుత్వాలు మాటలు చెప్పినాయి కానీ ఎక్కడ కూడా మనకి అందుబాటులో కానీ ఎక్కడ సంక్షేమ పథకాలు కానీ మనకి ఎక్కడా రాల.
పేరుకు చెప్పిన ఏదైనా సంక్షేమ పథకాలు ఇవ్వాలంటే కరెంటు బిల్లులో చూపించి తీసేయటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం ఇలా కాదు. ఎవరైతే నిజంగా అర్హులు ఉన్నారో, ఎవరైతే పేదలు ఉండారో వాళ్ళందరికీ న్యాయం చేసే విధంగా కూటమి ప్రభుత్వం పనిచేసిద్దని చెప్పి ఈ యొక్క అవకాశం నాకు ఇచ్చినటువంటి గృహ నిర్మాణ సంస్థ అధికారులందరికీ కూడా, జిల్లా యంత్రాంగం అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మనం గమనించుకుంటే మనం పోయిన పద్నాలుగు పంతొమ్మిదిలో దగ్గర దగ్గర మూడు వేల ఏడు వందల పదహారు ఇళ్ళు ఆ టైంలో కట్టాం. దాంతోపాటు నాలుగు వేల ఆరు వందలు టిడ్కో హౌసెస్లో కూడా శాంక్షన్ చేయించాం. దాంట్లో పూర్తిగా ఈరోజు ఎయిటీ పర్సెంట్ టిడ్కో హౌసెస్ కూడా కంప్లీట్ చేసాం. అది లాస్ట్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు పట్టించుకోవటం లేదు కాబట్టి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ టెండర్లు కూడా పిలిచారు. దాన్ని కూడా రెండు నెలలు మూడు నెలల లోపల అది కానీ కంప్లీట్ చేసుకుంటే అక్కడ ఒక నాలుగు వేల ఐదు వందల మంది వరకు అక్కడ కూడా మన వాళ్ళందరూ కూడా ఇవ్వచ్చు. ఆ రోజు డబ్బులు కట్టారు, ఎవరైతే కట్టారో, ఎవరైతే మళ్ళీ వెనక్కి తీసుకోకుండా అలానే ఉంచారో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకే అలాట్ చేస్తామని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు ఉండే పరిస్థితుల్లో కూడా మన నియోజకవర్గం వచ్చాక దగ్గర దగ్గర ఇవాళ నాలుగు మనకి నాలుగు వందల ఇల్లు ఈరోజు గృహప్రవేశాలు చేసుకుంటున్నారు. అదేవిధంగా మా మూడు వే ఏడు వేల మూడు వందల డెబ్బై రెండు మన జిల్లాకి శాంక్షన్ అయితే దాంట్లో నాలుగు వందల మంది ఈరోజు గృహప్రవేశాలు చేసుకుంటున్నారు. దాంతోపాటు ఈరోజు ఇంకో రెండు వందల అరవై కొత్తవి కూడా శాంక్షన్ చేశాం. అవి కూడా ఎవరైతే ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంత గృహాల్లో ఉండాలనేదే ఈరోజు ఈ ప్రభుత్వ ఉద్దేశం. దానికోసం అని చెప్పి ఈరోజు రెండున్నర లక్షల రూపాయలు ఈరోజు ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఎవరైనా కూడా మన స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేకుంటే తప్పకుండా కూడా మీరు అప్లై చేయండి. ఆల్రెడీ మన పీడీ గారు అయితే వాళ్ళందరినీ కూడా పంపించారు, కింద డోర్ టు డోర్ కూడా వెరిఫికేషన్ చేసి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా చూసి పెట్టుకోండి అని చెప్పేసి కూడా వాళ్ళంతా కూడా తిరుగుతూ ఉన్నారు. మీరు కూడా మన డివిజన్ ప్రెసిడెంట్లు ఉన్నారు, మన బూత్ ప్రెసిడెంట్లు ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఎవరికైతే కట్టుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ కూడా కట్టుకునేటట్టుగా అప్లై చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాం. ఈరోజు ప్రభుత్వం ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి శాంక్షన్ చేయడానికి ఈరోజు ఉంది. ఈరోజు రెండున్నర లక్షల రూపాయలంటే ఇంకొక యాభై వేలు అరవై వేలు వేసుకుంటే ముందు మన సొంత ఇల్లు ఒక స్లాబ్ తోటి రెండు బెడ్రూములతోటి మనం మినిమమ్ మనం ఉండేదానికి వసతులతోటి చేసుకోవటానికి అవకాశాలు ఉంటాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇవన్నీ కూడా మీకోసం ఈరోజు ఈ ప్రభుత్వం చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకొని తప్పకుండా కూడా అందరూ కూడా సొంత ఇల్లు కట్టుకోవాలని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఈరోజు వచ్చే లోపల మన శ్రీనివాసరావు గారు, రమాదేవి వాళ్ళు కూడా ఈడే ఉన్నారు. ఇప్పుడే మన కలెక్టర్ గారు కానీ మేమందరం కూడా పోయి వాళ్ళ గృహప్రవేశానికి కూడా పోయి వాళ్ళకి కీ ఇచ్చి, అదేవిధంగా ప్రభుత్వం తరపున బట్టలు పెట్టి ఈరోజు వాళ్ళకు కూడా పూజ చేసుకుని వచ్చాం. అదేవిధంగా కోటేశ్వరరావు అనే అతను ఈరోజు భూమి పూజ చేసుకున్నారు. వాళ్ళు కూడా రెండు లక్షల యాభై వేలు వాళ్ళకి అలాట్ చేసి ఈరోజు ఆ భూమి పూజ కూడా కార్యక్రమానికి కూడా మేము అందరం కూడా పోయి వచ్చాం. వాళ్ళ రెండు కుటుంబాలకు కూడా మనస్ఫూర్తిగా అందరి తరపున అభినందిస్తూ ఉన్నాం. వాళ్ళు అదేవిధంగా ఆ స్పిరిట్ తోటి మిగతా వాళ్ళందరూ కూడా రండి, తప్పకుండా కూడా చేసుకోండి. ఎందుకంటే మన దగ్గరికి ఈరోజు ప్రభుత్వం మీ దగ్గరికి వచ్చి మీ ఇంటికి వచ్చి మీ సమస్యలు ఏంటి అనేది తిరుగుతున్నప్పుడు ఇప్పుడు కూడా మీరు ఇంకా కూడా కట్టుకోవటం కానీ ఏదైనా చేసుకోలేకపోతే ఇబ్బందులు వచ్చే పరిస్థితి వస్తుంది. ఏ పథకాలైనా కూడా ఈరోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మనం సూపర్ సిక్స్ పెట్టామో సూపర్ సిక్స్లో అన్నీ కూడా ఈరోజు మన కార్యక్రమాలన్నీ చేస్తున్నాం. ఈరోజు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం వాళ్ళ చదువుకి ఈరోజు వాళ్ళకి ఇస్తూ ఉన్నాం. అదేవిధంగా పెన్షన్స్ ఈరోజు ఇంకా కొంతమంది తీసేసిన పెన్షన్స్ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. అవి కూడా తొందరలోనే ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి కావాలని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకు కూడా తొందరలోనే పెన్షన్లు కూడా మొత్తానికి ఇచ్చే విధంగా దాన్ని కూడా సార్ట్అవుట్ చేస్తున్నారని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా రేషన్ కార్డులు కానీ, అదేవిధంగా ఈరోజు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేల రూపాయలు రైతులకు కానీ వీళ్ళందరికీ కూడా ఇచ్చాం. అదేవిధంగా ఈరోజు మహిళలకి ఉచిత బస్సు, ఈరోజు మహిళలకి ఆ రోజు ప్రామిస్ చేశారు ఎన్నికలప్పుడు మహిళలకు అందరూ కూడా ఈరోజు ఉచితంగా ఎక్కడికైనా పోవటానికి మన రాష్ట్రంలో వాళ్ళందరూ కూడా మహిళలకు ఉచితంగా బస్సు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే నేను మొన్న డీమార్ట్కి వెళ్ళా. డీమార్ట్కి వెళ్ళేసి ఆ రోజు జిఎస్టీ దాని మీద వాళ్ళు జిఎస్టీ తగ్గిస్తున్నారో లేదో చూడటానికి అని చెప్పి చెక్ చేయడానికి వెళ్తే ఫుల్ బాగా రష్గా ఉంది డీమార్ట్. ఏంది ఇంత రష్గా ఉంది ఏందని చెప్తే ఇక్కడ కొంచెం డిస్కౌంటు హోల్సేల్గా ఎక్కువ కొనుక్కొని వెళ్తారు అని చెప్పేసి అడిగితే కొంతమంది మహిళలు ఆడ ఉన్నప్పుడు వాళ్ళని పిలిచి అడిగాను, ఏ ఊరమ్మా అంటే ఒక ఆమె దర్శనింది. ఏ ఊరు నుంచి వస్తున్నావంటే ఇంకొకరిని అడిగితే వాళ్ళ అద్దంకి పక్కన ఎక్కడి నుంచో వచ్చారు. ముగ్గురు నలుగురిని అడిగితే ముగ్గురు నలుగురు కూడా మనకి దగ్గర దగ్గర అరవై కిలోమీటర్ల అవతల వాళ్ళు వచ్చి కొంటా ఉన్నారు. ఏంది ఈ సరుకులు కొనడానికి మీరు అంత దూరం నుంచి వచ్చారా, నాలుగు వేలు అక్కడ లేవా మీ దగ్గర సరుకులు అని చెప్పి అడిగా. ఎందుకయ్యా ఉచితంగా బస్సు ఉంది, బస్సులో వచ్చాం, ఏడు ఇంకా తక్కువ వచ్చిందంట, ఆ తక్కువతోటి ఇక్కడ కనుక్కొని వెళ్తే రెండు నెలలు మాకు పనికి వస్తుంది అని చెప్పి ఆ మహిళలు చెప్తా ఉన్నారు. అది చాలా సంతోషం వేసింది. అక్కడికి ఇక్కడికి ఒక వెయ్యి రూపాయలు మిగిలినా కూడా పేదవాళ్ళకి అది కూడా ఉపయోగం ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళంతా వచ్చి అక్కడ కొనుక్కొని వెళ్ళటం జరుగుతూ ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నా. కాబట్టి ఈ పథకాలు కానీ ఏదైనా కూడా ఈరోజు చిత్తశుద్ధితోటి మేమంతా కూడా పనిచేస్తున్నాం. ఈరోజు మేము పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ ఉండే మీ అందరికి కూడా తెలుసు, మెయిన్ రోడ్లు కానీ అన్ని రోడ్లు కూడా ఆ రోజు మనం వచ్చి వేసినాయి. ఆ తర్వాత ఐదు సంవత్సరాలు మిమ్మల్ని ఎవరు పట్టించుకోవాలా. మళ్ళీ ఇప్పుడు వచ్చిన తర్వాతే మొత్తం లెక్కలు మనకు అడ్డ రోడ్లు ఏవైతే ఉన్నాయో అడ్డ రోడ్లు కానీ ఇవన్నీ కూడా ఇంకా ఏ అయితే పెండింగ్లు ఉన్నాయో దాన్ని కూడా కంప్లీట్ చేయడానికి అన్నీ చేస్తున్నాం. పోయిన కాలంలో చేసిన అప్పులు వాటి వల్ల ఇంకా సంపద సృష్టించడానికి వీటిలన్నిటి కూడా ఇబ్బందులు ఉండి కొంచెం స్లో అవుతూ ఉంది. ఖచ్చితంగా ఈ టర్ములో ఈ కేశరాజుగుంటలో మొత్తం రోడ్లు కానీ డ్రైన్లు కానీ కంప్లీట్ చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు మాటిస్తా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో మనం చేసే పని ఒక చిత్తూరు చేస్తున్నాం. ఎక్కడా పేదవాళ్ళు ఉంటారో ముందు వాళ్ళకి ప్రయారిటీగా వాళ్ళకి చేయాలనేది నా ఉద్దేశం. దానికోసం అని చెప్పి ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాం. ఏది వచ్చినా కూడా తొందరలోనే మనకి కంప్లీట్ చేసే విధంగా ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. ఇందాక మేము <clears throat> అది కూడా కేశరాజుగుంట మెయిన్ రోడ్డు కూడా అది శ్రీనివాస థియేటర్ అక్కడి నుంచి కూడా ఇక్కడ ముక్తినూతలపాడు పోయే వరకు డబల్ రోడ్డు కూడా దాన్ని కూడా శాంక్షన్ చేపిస్తున్నాం. దాన్ని కూడా వేసారంటే మీది కూడా వాల్యూ పెరుగుతుంది. ఆల్రెడీ మనం రోడ్లు వేసిన తర్వాత అది వరకు పాతిక వేలు యాభై వేలు ఉండేది, ఇవాళ లక్షల్లోకి పోయింది గది వచ్చి. ఇవాళ గది అమ్మాలంటే అంత రేట్లకి పోయి పోయింది. ఆ రోడ్లు ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత వసతులు వస్తే మీకు ఇంకా కూడా పూర్తిగా రేట్లు కూడా వస్తాయి. అదేవిధంగా డెవలప్ అవుతుంది. డెవలప్ అయినప్పుడు అన్ని విధాలుగా కూడా మీకు సౌకర్యాలు పెరుగుతాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా ప్రభుత్వం కూడా ఈరోజు మన సమర్థవంతమైన నాయకుడు ముఖ్యమంత్రి గారి పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారి గురించి మనం అన్నీ తెలుసు. పది సంవత్సరాల ముందు ఏ విధంగా చేయాలి, ఏ విధంగా చేస్తే ప్రజలు సంతోషంగా ఉంటారనే సంకల్పంతో ముందుకు తీసుకెళ్లే వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా ఈరోజు ఎన్డీఏ కూటమి పవన్ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళు బీజేపీ కానీ వీళ్ళందరూ వచ్చిన తర్వాత కూర్చొని ఏ ఎక్కడ ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా మళ్ళా ఈ దగ్గర దగ్గర పది లక్షల కోట్ల పైన అప్పుల నుంచి మనం బయటపడేది ఎట్లా, మనం ఇచ్చిన పథకాలు కానీ పేదలకు కానీ ఏం చేస్తే బాగుంటుంది, ఈరోజు ఉద్యోగాలు కూడా ప్రతి ఇంట్లో చదువుకొని ఉద్యోగాలు లేకుండా ఉన్నారు, వీళ్ళందరికీ ఎట్లా చేయాలనేది ఒక సంకల్పంతో వాళ్ళందరూ కూడా చేయటం జరుగుతూ ఉంది. తప్పకుండా కూడా ఈరోజు అమరావతి కానీ మన ప్రదేశాలు కానీ అన్నీ కూడా బాగుపడటానికి వాళ్ళు అన్ని విధాలుగా కృషి చేస్తూ ఉన్నారు. తప్పకుండా ఒక్కోటి ఒక్కోటి అన్ని పనులు కూడా పూర్తి అవుతాయి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం, రెండిళ్ళు చూసా, వాళ్ళు భూమి పూజ చేసే వాళ్ళకి సంతోషం చూసాం, అదేవిధంగా గృహప్రవేశం చేసే వాళ్ళు వాళ్ళ సంతోషం కూడా చూసాం.